వీక్షకులకు శుభాకాంక్షలు. Siva kumar Rao malkari ఛానల్కు స్వాగతం. విద్యార్థులారా, 10వ తరగతి తెలుగు పబ్లిక్ పరీక్షల్లో ఇబ్బంది పెట్టే అంశాల్లో వ్యాకరణాంశం ఒకటి. ఇంత ముఖ్యమైనటువంటి వ్యాకరణాంశంలో జాతీయాలు మరీ ఇబ్బంది పెట్టేవి. కానీ ఈ జాతీయాల్లో అతి ముఖ్యమైన జాతీయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది చేజారిపోవు. ఏదైనా కోల్పోయిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. 2, చేయి తిరిగిన, ఎక్కువ అనుభవం ఉన్న, బాగా అనుభవం కలిగిన అనే సందర్భాల్లో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. 3, సుగ్రీవాజ్ఞ అనగా తిరుగులేని ఆజ్ఞ అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. 4, శ్రీరామ రక్ష, తిరుగులేని అభయం, సర్వరక్షణమైనది అనేటువంటి సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. 5, కాలికి బుద్ధి చెప్పు, పరిస్థితిని బట్టి తప్పించుకోవడం అనే సందర్భంలో ఈ జాతీయాలను ఉపయోగిస్తారు. చెవి కోసుకొను, మిక్కిలి ఆసక్తి చూపించడం అనే సందర్భంలో ఈ జాతీయం ఉపయోగిస్తారు. మనస్సులో ముళ్ళు, ఎంత ఓదార్చినా తీరని బాధ లేదా మనసులోని బాధ, ఆవేదన అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నిమ్మకు నీరెత్తినట్టు, స్పందన లేకుండా ఉండే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. లేదా ఏమీ పట్టనట్టు ఉండే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. కళ్ళు కాయలు కాచు, మిక్కిలి ఎదురుచూచు అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. భగీరథ ప్రయత్నం, అసాధ్యమైన పనిని సాధించే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు.